కడప జిల్లాలో గండికోట ఉత్సవాలు రెండో రోజు ఘనంగా కొనసాగాయి. గండికోట చారిత్రక విశిష్టత, నాటి రాజుల జీవన స్థితిగతులను చరిత్రకారులు వివరించారు. గండికోట చరిత్రను తెలియజేసే పన్నెండు నిమిషాల నిడివి కలిగిన లఘు చిత్రంతో కూడిన డోమ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రెండో రోజు హెలికాప్టర్ రైడ్కు ఆసక్తి పెరిగింది. ఈ ఉత్సవాల్లో వంటలు, క్రీడల పోటీలు నిర్వహించారు.
కడప జిల్లా జమ్మలమడుగు మండలం గండికోటలో రెండో రోజు ఉత్సవాలు వైభవంగా జరిగాయి. సోమవారం ఉదయం నుంచి రాత్రి వరకు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడల పోటీలు, కథల పోటీలు నిర్వహించారు. గండికోట ఫుడ్ స్టాల్స్ వద్ద మెప్మా ఆధ్వర్యంలో మహిళలకు వంటల పోటీలు పెట్టారు. ఉత్సవాల సందర్భంగా జమ్మలమడుగులో క్రీడాకారులకు కబడ్డీ పోటీలు నిర్వహించారు. జానపద నృత్య కళాకారుల ఆటలు పాటలతో పాటు హరిదాసు భజనలు, కోలాటాలు అలరించాయి. పర్యాటకులు గండికోట అందాలను, పెన్నాలోయను తిలకించారు.
చాలా శోభితామయీ కోయిలములు రాగము పాడగా కోయిలములు.
సాయంత్రం ప్రధాన వేదిక వద్ద చరిత్రకారుల ప్రసంగాలు, కథలు, కవిత్వాలు, చర్చా వేదికలు నిర్వహించారు. సాహితీవేత్తలు చదువుల బాబు, తవ్వ ఓబుల్ రెడ్డి, మధుసూదన్, విశ్వనాథ్ తొమ్మిది వందల మూడు సంవత్సరాల ఘనచరిత్ర కలిగిన గండికోట విశిష్టతను ప్రజలకు వివరించారు. గండికోటను పాలించిన కాకతీయ రాజుల్లోని కాకరాజు అనే సామంతరాజు సామాన్య శకం పదకొండు వందల ఇరవై మూడులో గండికోట నిర్మాణం చేపట్టినట్లు వివరించారు. ఈ ఉత్సవాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నమయ్య కీర్తనలు, వెంకటేశ్వర మహత్యం నాటక రూపం అలరించాయి. కాలంలో జీవన ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండేవి, ఎలా పాలన చేశారు, కోట నిర్మాణం ఎలా సాగిందనే వివరాలను తెలియజేస్తూ మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనిపించే లఘు చిత్రం డోమ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. డోంలోకి వెళ్లి వచ్చిన పర్యాటకులు ప్రత్యేక అనుభూతి పొందుతున్నారు. మెప్మా ఆధ్వర్యంలో అనేక చేనేత కళాకారులు తయారు చేసిన వస్త్రాలు, వస్తువులు ప్రదర్శనకు పెట్టారు.
For this year's Gandikota Utsaval twenty twenty-six, they did a great job. This dome explained the history of Gandikota through visuals, using the full capability of A I to explain how Gandikota formed and what was its history. This was done very greatly. I enjoyed this experience here.
మాది అగరబత్తి ఫ్యాక్టరీ. మేము ఇక్కడ గండికోట ఉత్సవాలకు మెప్మా తరపున వచ్చి ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ బాగా మాకు వ్యాపారం చాలా బాగా జరుగుతుంది. రుసుము చెల్లించకుండా ఫ్రీగా మాకు అన్ని వసతులు ఇచ్చినందుకు జిల్లా యంత్రాంగానికి చాలా ధన్యవాదాలు.
ఇక్కడ వసతులన్నీ బాగానే ఉన్నాయి. స్టాల్స్ ఇవ్వడం వల్ల మాలాంటి ఎంతో మంది అభివృద్ధి చెందుతారు. ఇలా మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఇక్కడికి వచ్చిన దానికి బాగుంది సార్ వ్యాపారం. ఇక్కడ భోజనాలు అలా కూడా సౌకర్యం కూడా బాగానే ఉంది సార్.
ఆత్రేయపురం అండి మాది. పూతరేకులు అంటేనే ఆత్రేయపురానికి పేరండి. ఇక్కడ కొత్తగా వచ్చాం సార్. ఈ గండి ఉత్సవాల ఏర్పాట్లు అన్నీ చాలా బాగున్నాయండి. పూతరేకులు కూడా బాగానే వెళ్తున్నాయి సార్.
థర్డ్ టైం రావడం ఇది మా ఓన్ ప్రొడక్ట్స్ అన్నమాట. పెయిన్ కిల్లర్ సార్ ఇది. ఇది ఫేర్ స్కిన్ అని స్కిన్కు సంబంధం, మంగుకు పని వస్తుంది.
అంటే అన్ని న్యాచురల్ ప్రోడక్ట్స్ అన్నమాట.
Natural products.
ఈ రెండు స్పెషల్ సార్ ఇక్కడ. ఆ తర్వాత ఫినాయిల్ ఉన్నది. అన్నీ మార్కెట్ కంటే సగం రేట్ కంటే తక్కువ ఉంటాయన్నమాట. ఇక్కడ బిజినెస్ చాలా బాగానే ఉన్నారు సార్. పబ్లిక్ చాలా ఎక్కువ వచ్చినారు. ఇలాగే ప్రతి సంవత్సరం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.
నా పేరు హరికృష్ణ, తిరుపతి జిల్లా.
ఫండ్స్ ఎక్కడున్నా సరే కంట్రోల్ రూమ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఈ క్రాఫ్ట్ ఐటమ్ తయారు చేస్తున్నాను.
అలాగే పోయిటరీ కాంపిటీషన్ కూడా కంట్రోల్ రూమ్ వద్దనే జరుగుతుంది.
నాకు మొట్టమొదటిగా మన గండికోట ఫెస్టివల్లో అవకాశం ఇవ్వడం జరిగింది.
దయచేసి మీరందరూ కూడా అక్కడే హాజరవ్వాల్సిందిగా.
ఇక్కడ వచ్చిన తర్వాత ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది.
స్టోరీ టెల్లింగ్ కాంపిటీషన్స్ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మనం thank you.
ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా సంతృప్తి సంతృప్తిగా ఉన్నాయి. ఇట్లానే నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బాగా జరగాలని నేను కోరుకుంటున్నాను.
మూడో రోజైన ఇవాళ గండికోట ముగింపు ఉత్సవాలు నిర్వహించనున్నారు.